హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ హెచ్ఆర్. మన ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటీవల కురిసిన భారీ వర్షాలకు కృష్ణానది వరద ఉధృతి బీభత్సంగా తయారైందండి. మహోగ్ర రూపం దాల్చింది. ఇక్కడ ఒక పడవ యాక్సిడెంట్ జరిగిందండి Prakasam barrage దగ్గర. చూడొచ్చు మీరు, ఇక్కడ కనిపిస్తుంది కదా. ఆ పడవ బ్యారేజీ దగ్గర ఒక పిల్లరు ఇరిగి పడవ మీద పడింది. ఇక్కడ మీరు చూడొచ్చు ఈ విజువల్స్ లో. ఇంకా ఈ వరద ఉధృతికి ఈ లోతట్టు ప్రాంతాలు అంటే ఈ కృష్ణా బ్యారేజీ దగ్గర నుంచి దిగువ ప్రాంతాలు ఏ విధంగా మారాయో, పంటలు ఏ విధంగా దెబ్బతిన్నాయో ఈ విజువల్స్ లో మీకు చూపిస్తాను. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం, అన్ని చూసేయండి మీరు.
ఏంటి
మధ్యలో ఒక్కసారి అడ్డవస్తాయి.
ఈ చెట్లు ఇంత మునగటం వాళ్ళు ఎప్పుడు
ఫుల్గా వచ్చింది. 11 లక్షల క్యూసెక్లు అంటే మాటలేండి. ఇంకో రెండు లక్షల క్యూసెక్లు వచ్చినంటే కట్టలు తెగిపోతాయి.
ఇద్దంట రెండు దాకా ఉందా అంటున్నారు.
రెండు దాకుంటే కట్టలాగో తెగిపోవటమే.
ఇప్పుడు ప్రస్తుతానికైతే ఆగిందనమాట, కానీ నిలబడినట్టుంది. ఈ ఆగిందంటే ఆగినట్టు.
ఇప్పుడు ఎన్ని క్యూసెక్లు రా ఇవి ఎన్ని క్యూసెక్లు వచ్చినాయి అని చెబుతున్నారు?
11:30
11 లక్షలు కూడా కాదు, మళ్ళీ 30 పైన.
చిల్లర బాగుంటుంది కదా. వేలు రా, 11,30,000.
మనం దీన్ని 6-7 సంవత్సరాలు చూస్తున్నాం, ఎప్పుడు ఇంత మునగలే. ఇది
30 ఏళ్ళు అంటే ఎంత అనుకున్నా, 4-5 కాలువలు వచ్చినంత.
హోటల్ అసలు కనపట్టలేదు కదా. ఇంకెంత ఒక అడుగు అడుగున్నర ఉందో హోటల్ పైన అంతే టాపు.
కాలువలకు 5-6 వేలే వచ్చేది.
అరే నీ అమ్మ ఏంద్రా ఇది.
చిన్నగా పెట్టి కాలనీలే పోతుంది.
నిన్న ఈ దారేమంటే బండి వేసుకెళ్ళాం ఆ దారికి, ఇవాళ అసలు అవకాశమే లేదు. పడవలు వేసుకెళ్ళినా కానీ బొంగులు అందవు ఇక. అరే కనీసం చెరుకును అరట్లన్నా మిగులుతాయి అనుకున్నాం, అవి కూడా మిగలకుండా పోనీగా.
మునిగిపోతే అయ్యే మిగల.
అరే మనం
ఈ నీళ్ళు పోయినాక ఇక వరుస పెట్టి పండిపోతాయి అరటి చెట్లు.
అసలు ఏది అనుకో, ఇక మొవ్వలు కూడా మునిగిపోయి అరటి చెట్లు ఇంకెక్కడ బతుకుతాయి? చెరుకు అయితే శాంతం మునిగిపోయింది, ఇంకా అనవసరం, ఇంక బతకదు.
మునిగినా ఉంటుంది పుల్ల
చెరుకు అయితే తట్టుకుంటుందిరా, కూతో కత్తో ఏది 2 రోజులు 3 రోజులు అయితే తట్టుకుంటుంది, అంతకంటే తట్టుకోలేదు కదా.
పుల్ల అయిపోతుంది. అయితే ఏదో మూడు ఉంటుంది, కొట్టుకెళ్ళి వచ్చేట
నీ అరట్లు ఎట్ట బతుకుతారు ఇంకా?
పల్లంగా
అసలు అది ఘోరమైన ఫలం అయితే. ఇక్కడే ఇట్ట వస్తే అక్కడ ఎక్కడ ఉంటాయి అసలు? ఆ ఏటు ఒడ్లో ఉంది అదేమో. నిన్న మనం చూసిన అరట్లు అసలు మొవ్వలు కూడా ఉండవు, మొత్తం మునిగిపోయి ఉంటాయి. ఇక్కడ చూడు ఈ బోర్లు రెండు బోర్లు ఎమ్మటెమ్మటే అసలు ఎంత మునిగిపోయినాయో చూడు. ఇంకా వీటిలో మోటార్లు పనికిరావు కదా.
మోటార్లు ఎలా ఉన్నాయి అన్ని
దీనిలో రెండు మామూలు మోటార్లే. అరే దీనిలో రెండు మామూలు మోటార్లే ఉండి, పై మోటార్లేరా. పై మోటార్లు అసలు పనికిరావండి, మొత్తం సర్వనాశనమే.
అయ్యి
ఆ మోటార్లని ఇంకా పారేయటమే, పక్కన పడేయటమే, పనికిరావు.
స్టార్టర్లు పోతాయి, పెట్లు స్టార్టర్లు
స్టార్టర్లు ఏముంది, ఆయిలింగ్ చేస్తే పనికొస్తాయా?
ఆయిలింగ్ చేసుకోవటం.
ఆయిలింగ్ చేస్తే పనికొస్తే బయట పర్లేదులే. మళ్ళీ దానికి ఒక 3-4 వేలు బొక్కగా రైతులకి. ఇదిగోనండి ఇక్కడ ఇది భద్రిరాజుపాలెంకి సంబంధించిన పిల్లివాణి లంక అనే గ్రామం. ఈ గ్రామం ఎప్పుడు ఇట్లా ఫ్లడ్స్ వచ్చినా కానీ మునగదండి. ఈసారి మునిగిపోయింది. 11 లక్షల పైన క్యూసెక్లు వాటర్ రావడంతో అన్నీ మునిగిపోయినాయండి. వాళ్ళందరూ సురక్షిత ప్రదేశాలకు వచ్చేశారు. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇదేనండి ఆ దారి, ఇదేను. ఈ చివరన 1 కిలోమీటర్ దూరంలో ఆ గ్రామం ఉంది. అది ఏటి ఒడ్డునే ఉందండి. ఇక్కడ మీరు చూడొచ్చు, అది పూర్తిగా జల దిగ్బంధంలో ఇరుక్కుపోయింది. పంట పొలాల్లో కూడా పడవెళ్తుంది చూడండి ఇక్కడ. ఇది గత 20 ఇయర్స్ కంటే భారీ వరదండి. 11 లక్షల క్యూసెక్లు పైగా ఫ్లడ్స్ రిలీజ్ అయినాయి. ఇదిగోనండి ఆ పిల్లివాని లంకకు సంబంధించిన ఈ పశువులన్నీ ఇక్కడికి వచ్చి చూడండి. ఆ పడవ కూడా పశువులు తీసుకొస్తాకి వెళ్ళిందంట. అప్పుడు ఇక్కడ కట్టేశారండి. ఇల్లు సురక్షిత ప్రాంతానికి వచ్చేసారు, కరకట్ట మీదకి వచ్చేసారండి. ఆ పిల్లివాని లంక అంతా జల దిగ్బంధంలో ఉంది ఇప్పుడు. Deshna Sri Creations.
అల్ల వెంకటనుమ.
అరే
ఆళ్ళ వెంకట హనుమారెడ్డి ఆయన ఎంతసేపు వైసీ ఒరే రారా బాబు, ఆయన ప్రెసిడెంట్ తెస్తాడు మనం దీనిలో రారా కానీ
జనాన్ని ఎందుకు రా తీయటం? ఇక్కడ అసలు ఉంది పంట పొలాలు నాశనం అయిపోతే జనాలను ఏం తెస్తారా?
అదే ఎంతసేపు నీ కుక్క నువ్వేనా చూస్తే మాకు.
ఇక్కడ చూడండి, ఇది ఒక ఏటిని తలపిస్తుందండి ఈ ఏరియా అంతా. పంట పొలాలు ఒక్కటి కూడా పనికొచ్చే పరిస్థితుల్లో లేదు. ఇక్కడ చూడొచ్చు మీరు. ఇదిగానండి బొప్పాయి తోట కూడా ఇంకా పనికిరాదు ఇది. ఈ మధ్యలో అసలు కనిపించడం లేదండి. ఈ పసుపు అయితే పూర్తిగా మునిగిపోయింది. ఇక్కడ దగ్గర దగ్గరలో 7-8 అడుగులు వచ్చేసిందండి. 10 అడుగులు ఉంటుందంటారా ఇది?
ఓ 10 అడుగులు ఉంటుందండి ఇది. 10 అడుగులు వచ్చేసింది. పంట పొలాల్లోకి 7-8 అడుగుల వరకు నీరు వచ్చేసిందండి. 10 కాదులే, 7-8 వరకు ఉంటుంది ఇది. ఇక్కడ మీరు చూడండి, పంట పొలాల్లోకి 7-8 అడుగులు నీరు చేరుకుందండి. పడవలు కూడా ప్రయాణిస్తున్నాయి. అదిగో అక్కడ చూడొచ్చు మీరు, జూమ్ చేస్తున్నాను చూడండి, అక్కడ పడవ వెళ్తుంది చూడండి. పంట పొలాల్లో కూడా పడవలు కూడా ప్రయాణం చేస్తున్నాయి. అంత ఘోరంగా ఉందండి. గత 20 సంవత్సరాల నుంచి ఇలాంటి ఫ్లడ్ రాలేదు. చూశారు కదా, ఇక్కడ షెడ్లు కూడా పూర్తిగా మునిగిపోయే పరిస్థితి వచ్చిందండి. ఇక్కడ 7 అడుగులు 8 అడుగులు ఉంటది, అంతకంటే ఎక్కువే ఉండొచ్చు. ఇదిగో ఇక్కడ చూడండి మీరు, ఇది బోర్ అండి, పంపు సెట్టు పూర్తిగా మునిగిపోయింది. ఇంకా పైన ఒక్క అరడుగు మాత్రమే మిగిలింది. ఇక్కడ మీరు చూడొచ్చు. ఈ అరటి తోట అయితే పూర్తిగా మునిగిపోయిందండి. అసలు ఇక్కడ సింగిల్ ఎకరా కూడా పనికొచ్చే పరిస్థితుల్లో లేదండి. మొత్తం సర్వనాశనం అయిపోయింది. కృష్ణమ్మ వచ్చి ఈ రైతుల్ని నిండా ముంచేసిందండి. పంటలు పూర్తిగా దెబ్బతిన్నాయి. ఇంకా ఇవి పనికొచ్చే పరిస్థితి అయితే లేదు.
ఏ బాబు ఇటా.
మహోగ్రరూపం దాల్చిన కృష్ణమ్మను మీరు ఇక్కడ చూడొచ్చండి. ఇంకా ఎవరైనా ఆ దిబ్బల మీద మిగిలిపోయారేమో చెక్ చేయడానికి పడవలు బయలుదేరాయి. ఎవరన్నా ఉంటే రక్షించడానికి రెస్క్యూ టీమ్స్ బయలుదేరాయండి. ఇక్కడ మీరు చూడొచ్చు, ఇక్కడ పడవలు కనిపిస్తున్నాయి కదా మీకు. కృష్ణమ్మకు అటుపక్క లంక గ్రామాలు ఉన్నాయండి. ఇక్కడ పాముల్లంక, ఇటేముండి గురుగారు, ఇటేదో ఊరుంది కదా, తోడెల్లి దెబ్బ, పాముల్లంక, ఇంకొకటి ఉంది ఇక్కడ.
తోడెళ్ళిద్దాం. ఇక్కడ ఏదో ఉంది.
ఈ గ్రామాల్లో ఎవరన్నా ప్రజలు మిగిలిపోయారేమో చెక్ చేయడానికి ఇప్పుడే 4 పడవలు బయలుదేరినాయండి అటువైపుకి. ఇక్కడ మీరు చూడండి, స్మాల్ హౌసెస్ కూడా, చిన్న చిన్న హౌసులు కూడా పూర్తిగా మునిగిపోయిన పరిస్థితి.
చూసేస్తుంది రోడ్డు.
పంట పొలాలు అయితే అసలు ఎక్కడ ఒక ఎకరం కూడా మిగిలే పరిస్థితి లేదండి. పూర్తిగా పంట పొలాలు మొత్తం నాశనం అయిపోయినాయి. నిన్న పెట్టాను కదా, విజయవాడ రామలింగేశ్వర నగర్ దగ్గర కాలనీలు మొత్తం మునిగిపోయినాయి. నిన్న మీకు వీడియో పెట్టాను, చూడకపోతే ఆ వీడియో క్లిక్ చేసి చూడండి. ఇంతేనండి ఈ వీడియో. కొత్త కొత్త వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్తే, బై బాయ్.